హలో అండి, welcome to Anvila's Kitchen. ఈ రోజు వీడియోలో winter special masala milk powder ఎలా చేయాలో చూద్దాం. ఈ పౌడర్ని పాలలో కలిపి వేడివేడిగా తాగడం వల్ల జలుబు, దగ్గు, గొంతు సమస్యలు తగ్గుతాయి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. వీటిని పిల్లలు, పెద్దలు ఎవరైనా తాగవచ్చు. masala milk స్ట్రెస్ని రెడ్యూస్ చేస్తాయి. ఇవి నైట్ టైం తాగడం వల్ల బెటర్ స్లీప్ పొందవచ్చు. దీనిలో ఉండే స్పైసెస్, డ్రై ఫ్రూట్స్ వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా మసాలా మిల్క్ పౌడర్ని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక పావు కప్పు బాదం పప్పు వేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీస్ అన్ని మెజర్మెంట్ కప్తో తీసుకున్నాను. బాదంలో ఎక్కువగా proteins, healthy cholesterol, fibers, magnesium, vitamin E ఉంటాయి. బాదం పప్పుని డైలీ కన్జ్యూమ్ చేయడం వల్ల బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, హార్ట్ హెల్దీగా ఉంటుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, పిల్లలలో బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది. జీడిపప్పు పావు కప్పు తీసుకోవాలి. జీడిపప్పులో fibre, healthy cholesterol, proteins, zinc, magnesium, anti ఆక్సిడెంట్లు ఉంటాయి. హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. బోన్ హెల్త్కి, బరువు తగ్గాలనుకునే వారికి మంచిది, కంటికి మంచిది, మజిల్ పెయిన్స్ తగ్గుతాయి, స్కిన్కి, హెయిర్కి కూడా మంచిది. పావు కప్పు పిస్తా తీసుకోవాలి. పిస్తా బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బరువుని తగ్గిస్తుంది, యాంటీ డయాబెటిక్గా పనిచేస్తుంది. లో క్యాలరీస్, ఎక్కువ ప్రోటీన్ ఉంటాయి. హై యాంటీ ఆక్సిడెంట్స్ని కలిగి ఉంటాయి. కంటికి చాలా మంచిది, డైజెస్టివ్ హెల్త్కి మంచిది. పావు కప్పు గింజలు తీసిన ఎండు ఖర్జూరం తీసుకోవాలి. దీనిలో iron, fibre, calcium, potassium, vitamin B complex ఉంటాయి. క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ రెడ్యూస్ చేస్తాయి. హార్ట్, డయాబెటీస్, క్రానిక్ డిసీజెస్ని రెడ్యూస్ చేస్తాయి. రక్తహీనతను తగ్గిస్తాయి. బోన్ హెల్త్కి, బ్రెయిన్ హెల్త్కి మంచివి. వీటన్నింటినీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే గింజ లోపలి వరకు వేగేలా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక దీనిలో పావు కప్ వాల్నట్స్ వేసుకోవాలి. వాల్నట్స్ నేను వేశాను, అది మీ ఆప్షనల్ మాత్రమే. వీటిలో iron, zinc, copper, fibre, vitamin C ఉంటాయి. ఇవి షుగర్ని కంట్రోల్ చేస్తాయి. ఇవి డైలీ తింటే టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ తగ్గిస్తాయి. బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. హార్ట్ హెల్త్కి, బ్రెయిన్కి మంచివి. బ్రెస్ట్ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ తగ్గిస్తాయి. వీటిలోనే ఒక స్పూన్ మిరియాలు, పన్నెండు యాలకులు కూడా వేసి వేయించుకోవాలి. వన్ ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ నేను లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు వేయించాను. ఇవి వేగాయో లేదో తెలియాలంటే ఒక బాదంని తీసుకొని విరిస్తే ఈ విధంగా విరగాలి.
ఇవి వేగాక అదే ప్యాన్లో ఉంటే ఆ వేడికి మాడిపోతాయి కాబట్టి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ జాజికాయ పొడి, వన్ టీ స్పూన్ పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలి. ఈ విధంగా కలపకుండా ఒకేసారి చాలాసేపు గ్రైండ్ చేస్తే పొడి పొడిగా అవ్వకుండా పేస్ట్ లాగా అయిపోతుంది. బరకగా ఉన్నప్పుడే దీనిని ఒక జల్లెడలో వేసి పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే టూ త్రీ మంత్స్ వరకు ఉంటుంది. జల్లెడ పట్టినాక పైన వచ్చిన పలుకులన్నీ మళ్ళీ మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలను మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేటప్పుడు నాలుగు స్పూన్ల masala milk powder వేసుకోవాలి. వీటిలో మూడు స్పూన్ల షుగర్ వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కు తగినట్టుగా షుగర్ వేసుకోండి. ఈ పాలు కలుపుతూ నాలుగైదు నిమిషాలు మరిగించుకోవాలి. అలా మరిగిస్తే ఈ పొడిలోని ఫ్లేవర్ అంతా పాలలోకి చేరి పాలు టేస్టీగా ఉంటాయి. ఈ హెల్దీ అండ్ టేస్టీ పాలను తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.